అందరూ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేస్తుంటే నేను రోజ్ ప్లాంట్ ఫ్రమ్ స్క్రాచ్ చేస్తున్నాను. సో ఈ రోజ్ ప్లాంట్ నా ఫేవరెట్. లిటరల్లీ ఎప్పుడు చూసినా సరే మొగ్గలతోనే ఉంటుంది, లేదంటే చిగురుతోనే ఉంటుంది. నా నా కోసమే అనుకుంటా. సో ఇక్కడ ఒక ఒక ఫోర్ లీ స్టంప్స్కి అట్లా అసలు లీవ్సే లేవు. సో వాటికైతే ఇప్పుడిప్పుడే చిగురు స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఎలాగో వర్షం ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి నేను ఒక త్రీ స్టంప్స్ అయితే కట్ చేసుకున్నాను. సో ఆ త్రీ స్టంప్స్ని కట్ చేసి మనం ఒకసారి మనం ఒక్కసారి రీప్లాంటేషన్ చేద్దామని చెప్పి మన ఇంటి ముందర ఇది నాటుకుందామని చెప్పి చేస్తున్నాను. బట్ కానీ బై గాడ్ గ్రేస్ వస్తే నేను చాలా హ్యాపీ, రాకున్నా కూడా ఇంకేం చేస్తాం, మనం బ్యాడ్ లక్ అనుకొని వదిలేసేయడమే. బట్ కానీ ఈ వైట్ని కూడా అలాగే చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఇవి వస్తుందో రాదో నాకు తెలియదు. ఫ్లవరింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, వైట్ ప్లాంట్ నేను ఇది చెట్టు కొన్నందుకు మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిపోతున్నాం. అంత బాగుంది మొక్క, అంత హెల్తీగా ఉంది.